Hi friends, welcome to D M K Ongole Bulls YouTube channel. మీరు చూస్తున్న జత వచ్చేసి కట్టుబడి రోలు మేడం గారి సీనియర్ జత అండి. జత కట్టుబడి రోలు మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి సీనియర్ జత అండి. ఈ జత ఈరోజు తర్లుపాడు సీనియర్స్ విభాగానికి రావడం జరిగిందండి. తర్లుపాడు గ్రామం, తర్లుపాడు మండలం, ప్రకాశం జిల్లాలో ఈరోజు సీనియర్స్ విభాగం నిర్వహించారండి. ఆ యొక్క సీనియర్స్ విభాగానికి వచ్చాయండి. కట్టుబడి రోలు మేడం గారి సీనియర్ జత అండి. ఈ గిత్త పేరు వచ్చేసి విరాట్ అండి. ఈ గిత్త పేరు వచ్చేసి రాయలసీమ టైగర్. కట్టుబడి రోలు మేడం గారి సీనియర్ జత. తర్లుపాడు గ్రామం, తర్లుపాడు మండలం, ప్రకాశం జిల్లాలో ఈరోజు సీనియర్స్ విభాగం నిర్వహించారండి.